సూర్యాపేటలోని విద్యానగర్లో జాజు రెస్టారెంట్ను శుక్రవారం పీసీసీ సభ్యులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి, రాష్ట్ర congress నాయకులు బోతు భాస్కర్లు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సూర్యాపేటలోని విద్యానగర్లో జాజు రెస్టారెంట్ను శుక్రవారం పీసీసీ సభ్యులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి, రాష్ట్ర congress నాయకులు పోతు భాస్కర్లు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యాపార సంస్థలు నాణ్యమైన సేవలందించి వినియోగదారుల మన్ననలను పొందాలని కోరారు. రాష్ట్రంలోనే అందమైన పట్టణం సూర్యాపేట అని అన్నారు. సూర్యాపేట పట్టణంలో భోజన ప్రియులను ఆకట్టుకునేలా కొత్తగా హోటల్స్ వెలుస్తున్నాయని, హైదరాబాద్ సిటీని పోలిన విధంగా నయా ఫుడ్ కల్చర్ మొదలైందని, బ్రాండెడ్ దుస్తుల షాపింగ్ మాల్స్, బిర్యానీ సెంటర్లు క్యూ కడుతున్నాయని, సకల హంగులతో హోటల్స్ ప్రారంభమవుతున్నాయన్నారు. అభివృద్ధికి హోటల్లో అందించే ఆతిథ్యం సరికొత్త పుంతలు తొక్కుతున్నది. ఎల్లప్పుడూ కొత్తదనం కోరుకునే వినియోగదారులను వినూత్న థీములతో ఆకట్టుకున్నదని, కస్టమర్లను ఆకర్షించడమే లక్ష్యంగా హోటల్స్, రెస్టారెంట్లు పసందైన విందుతో పాటు వినోదాన్ని అందించేందుకు పెద్దపీట వేస్తున్నాయి అని అన్నారు.
మండి వాళ్ళు బిర్యానీ వాళ్ళు కొత్తగా మొన్న ఇంతకుముందు బిర్యానీ లేకుండే, ఇప్పుడు బిర్యానీ కూడా పెట్టి స్టార్ట్ చేశారు.
మండి హైదరాబాద్ లెవెల్ వస్తుందా?
నేను తినలే ఎన్నడు.
మండి బాగుంటుంది.
కానీ మంచిగా ఉంటుంది
సూర్యాపేటలో మండి వీళ్ళ దగ్గర.
ఫుడ్ పెడితే మన మతి పోవాలి, కాంప్రమైజ్ కావద్దు, నడుచుకుంటూ వస్తారు జనం.
పది పదిహేను వేల నుంచి అనేది హైవేలో మంచి రెస్టారెంట్.
నేను చెప్పింది ఆలోచన చేయండి. ఈరోజు సూర్యాపేట పట్టణంలో జాజ్ హోటల్ వారు సూర్యాపేట ఈ నడిబొడ్డున, అంటే నడి సెంటర్లోనే ఈ ప్లేస్ దొరకటం, ఇక్కడ వాళ్ళు పెట్టడం, వారికి హోటల్ రంగంలో అనుభవం ఉంది. రాజేష్ రెడ్డి, రాకేష్ రెడ్డి, శెట్టి వారి సోదరులకు వాళ్ళు ఈ సూర్యాపేట పట్టణానికి తగ్గట్టుగా ఈ హోటల్ రన్ చేయాలి. చాలా రకాలు చెప్తారు, బిర్యానీ, మండి అని చెప్తా ఉన్నారు. దీనికి పిజ్జా, బర్గర్లు కూడా చెప్తా ఉన్నారు. భగవంతుని దయ వల్ల ఈ సక్సెస్ అవుతుంది. సక్సెస్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాభినందనలు తెలియపరుస్తున్నాను.